నేను క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పేస్తావా?
నువ్వు అడిగితే చెప్పనా? అడుగు మావయ్య.
ఆహా, బాతు గుడ్డు పెడుతుంది, ఆవు గుడ్డు పెట్టదు ఎందుకు?
బాతు పొట్టిగా ఉంటుంది, గుడ్డు పెట్టినా పగలదు. ఆవు పొడుగ్గా ఉంటుంది కదా, గుడ్డు పెట్టేటప్పుడు పగిలిపోతుంది.
రెచ్చగొడితే రెచ్చిపోతావా?
ఇది అవగాహన.
రెచ్చగొడితే రెచ్చిపోతావా?
రెచ్చగొడతా రెచ్చివాడు అంటే రెచ్చగొడితే రెచ్చిపోతారండి కొంతమంది.
మరి అది నీ చేతుల్లో ఉండాలి. మరి నువ్వు రెచ్చిపోవడం నీ తప్పు.
Pav, after listening my husband's love story, my reaction be like.
నువ్వు కమల్ హాసన్, అదో శ్రీదేవి, ఏదో మబ్బు మొహాలు వేసుకుని.
క్షణమైన కనబడకుంటే ప్రాణమాగదే, అడుగైన దూరం వెళితే ఊపిరాడదే. ఎండే నీకు తాకిందంటే చెమట నాకు.
ఇదో పెద్ద తాజ్ మహల్, టూరిస్టులకు రూల్స్ పెట్టినట్టు పెడతారు. లైట్లు వేయకూడదు, కిటికీలు తీయకూడదు, నుంచోకూడదు, పడుకోకూడదు. ఇంకెందుకు పక్క నుంచి ఫోటోలు తీసుకోవడానికా? ఆ?
నాలో నేను లేనే లేను, ఎప్పుడో నేను నువ్వయ్యాను, అడగక ముందే అంది.
ఏడున్నరా పిల్ల? నంబర్ ఇయ్యలే, ఏమి ఇయ్యలే.
టార్చర్ అయిపోయిందన్నా నీతో నెల నుంచి.
ఎందుకట్లా రూడ్గా మాట్లాడుతున్నావు మార్కస్ నాతోని? కొంచెం జెంటిల్గా మాట్లాడొచ్చు కదా.
గులాబీ బుగ్గల రోజా, మన ప్రేమకెప్పుడు పూజ, ఓ చాంద్ సూరత్ ఆజా, తెరిచే దిల్ దర్వాజా. ఇంత ఇష్టపడి కష్టపడి ఇంటికొచ్చాక నీ పెదవి ముడి విప్ప.
ఏడున్నరా పిల్ల? నంబర్ ఇయ్యలే, ఏమి ఇయ్యలే.
టార్చర్ అయిపోయిందన్నా నీతో నెల నుంచి.
ఎందుకట్లా రూడ్గా మాట్లాడుతున్నావు మార్కస్ నాతోని? కొంచెం జెంటిల్గా మాట్లాడొచ్చు కదా. చిన్నప్పటి నుంచి నాతోనే కలిసి తిరిగినావు నువ్వు. నా అంతర్మదన ఆవేదన నీకు అర్థమైతలేదా?
అబ్బా, కవిత్వం కూడా మొదలు పెట్టినావు అన్న, ఏందన్నా నువ్వు?
వేస్తున్నారా ఫ్రెండ్స్, నాకొద్దు ఈ ఫ్రెండ్స్ సావురు.